హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి goru chikkudukaya curry అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా ఈజీ, ఎక్కువ టైంలో అయిపోతుందండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందు గోరు చిక్కుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదండి, ఒక 75-80% కుక్ అవుతే సరిపోతుంది. అలాగే చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకోండి. ఇందులోకే పోపులను కూడా తీసుకోవాలి. 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా తీసుకోండి. 4 ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. 2 రెబ్బల కరివేపాకు, ఒక పూర్తి వెల్లుల్లిపాయను కూడా తీసుకోవాలి. ఓకే, ఒక ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కోసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసేసుకోవాలండి. తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వీటిని కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం సేపు వేగనివ్వాలి. అవన్నీ వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిపోయాయి అనుకున్న తర్వాత అందులో రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగాయి అనుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఈజీగా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. పసుపు వేసాక ఇంకొంచెం సేపు వేపుకోండి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకుని కారాన్ని అయితే వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కారాన్ని అయితే వేస్తున్నాను. కారం వేసాక కొంచెం సేపు వేగనివ్వండి. అలా వేగింది అనుకున్న తర్వాత చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కులను కూడా వేసేయండి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక 3 నిమిషాలు మగ్గించుకోండి మూత పెట్టి. అలా మగ్గాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి దీంట్లో అయితే వేసేసుకోవాలండి. ఎక్కువ వేయకండి, తక్కువ వేస్తే సరిపోతుంది. మనం వేసిన చింతపండు పులుసు అంతా బాగా దగ్గరికి మరిగేంత వరకు మరిగించుకోండి. పులుసులా ఉండకూడదు, ఎగురులా ఉండాలి, దగ్గరికి అయిపోవాలి. అయ్యేంత వరకు అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, goru chikkudu curry అయితే రెడీ అయిపోయినట్టే. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.